అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. రేపు ఉదయం ఉండి వస్తున్నాను నేను. సభ జరిగే ఏరియా ఇది కాదనుకుంటా, మారింది ప్లేస్. ఆ ప్రాంతంలో ఉన్న పాస్టర్లతో ఒక మీటింగ్ జరగబోతుంది. మన ఐపీసీ కరుణ్ కుమార్ గారు కరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆ ఏరియాలో ఉన్న పాస్టర్లతో మీటింగ్ జరగబోతుంది. ఆ కార్యక్రమానికి కూడా నేను గెస్ట్గా వస్తున్నాను. ఒకసారి మాట్లాడతాను క్రిస్టియన్స్ తోటి, పాస్టర్లతో కూడా. మొన్న విమలారెడ్డి ఎక్కడో మీటింగ్ పెట్టింది అనంతపురంలో. పాస్టర్లు వెళ్ళారండి, మూడు వందల మంది, నాలుగు వందల మంది. అసలు ఎందుకు వెళ్తున్నారు పాస్టర్లు? జగన్మోహన్ రెడ్డి అతను అక్కడ మాట్లాడే కొంతమంది పాస్టర్లు కూడా జగన్ రెడ్డి క్రైస్తవుడు కనుక మనం అందరూ క్రైస్తవుల తరపున అని మాట్లాడుతున్నారు. జగన్ రెడ్డిని క్రైస్తవుడు అని కనుక ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ ఎవరన్నా మాట్లాడితే ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు అందరూ దొంగలు అయిపోయినట్టే, మీరే ఒప్పుకున్నట్టు, మనకు మనమే మనం మనం దొంగలం అని చెప్పినట్టు. అతను క్రైస్తవుడు ఏంటండి? పది ఆజ్ఞలు దేవుడిస్తే పది ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఉంటాడు అతను. అబద్ధం ఆడొద్దు అనేమో దేవుడు చెప్తే ఇతను నోరిప్తే అబద్ధం చెప్తాడు. దొంగ సాక్ష్యం చెప్పకరా అని దేవుడు చెప్తే ఇతను నన్ను కత్తిచ్చుకు పొడిచేపోడండి, చంపేపోడండి అని దొంగ సాక్ష్యం చెప్పి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టాడు కుర్రోడిని. హత్య చేయొద్దురా అని దేవుడు చెప్తే హత్య చేసిన వాళ్ళు నీకు నా కన్నండి అని తెల్లవారుజామునే నాకు తెలుసండి. అన్నీని అన్ని అవలక్షణాలే. బైబిల్ అస్సలు క్షమించదు జగన్ రెడ్డి లాంటి. అయినా కూడా జగన్ రెడ్డి పిలిచాడనో విమలారెడ్డి పిలిచిందనో ఎవరెవరైతే వెళ్తున్నారో వెళ్ళే మీరు అందరూ జగన్ దగ్గరికి వెళ్తున్నారో అనుకోకండి. బైబిల్ని దూరంగా వెళ్తున్నారని మాత్రం గుర్తుపెట్టుకోండి. బైబిల్ మిమ్మల్ని క్షమించదు, దేవుడు మిమ్మల్ని క్షమించడు. ఇక్కడ మణిపూర్లో అంతమందిని చంపేస్తే క్రైస్తవుల్ని జగన్ రెడ్డి నేను క్రైస్తవుణ్ణి, నేను ప్రార్థన చేసుకుంటా బైబిల్ చదువుతానని చెప్పని వచ్చిన ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చూసారా మీరు ఎక్కడన్నా? అరే అక్కడ క్రైస్తవుల్ని ఇలాగా ఊచకోతకు వస్తున్నారట, ఇన్ని వేల మందిని చంపేస్తున్నారట మోడీ గారు, దయచేసి అక్కడ అర్జెంటుగా పారామిలిటరీ దళాలను పంపించండి, ఆ రక్షణ కల్పించండి. ఒక్క మాట పార్లమెంట్లో వైసీపీకి సంబంధించిన ఒక్క ఎంపీ మాట్లాడడం చూసారా మీరు? క్రిస్టియన్స్కి సంబంధించిన ఆస్తుల్ని ఇక్కడేమో జక్కంపూడోడు అక్కడేమో దూరంపూడోడు కబ్జా చేస్తూ ఉంటే, అరే ఒక సామాన్యుడిని నేను వెళ్ళి హత్యా ప్రయత్నానికి గురయ్యాను, కేసులకు గురయ్యాను. నిన్న కాక మొన్న కాకినాడ ఫోర్త్ కోర్టు అనుకుంటా, ఫోర్త్ కోర్టులో పెట్టారు నా మీద ఆ కేసు, ఆ సిబిఎం ఆస్తుల కేసు. అదే టైంకి నేను అక్కడ కింద ఇంకోటి ఫిఫ్త్ కోర్టు ఏమో, నాకు ఆ కోర్టు నిండా కేసులే కేసులే కేసులు, మామూలు కేసులు కాదు. నేను మొన్న వెళ్ళినప్పుడు ఒక కోర్టులో కేసుకి ఇలాగ అటెండ్ అయ్యానండి. సాక్ష్యం చెప్తున్నారు అంటే ఆ కోర్టులో జరిగిన బయట చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. నించున్నాను ఇలాగ. ఇలా నించుంటే గబగబ గబ కానిస్టేబుల్ పరిగెట్టుకు వచ్చాడు. పరిగెట్టుకు వచ్చి అక్కడ ఏదేదో చెప్తున్నాడు. ఏట్రా ఏం చెప్తున్నాడు ఇతను అనుకున్నాను నేను. అంటే అదే టైంకి పక్క కోర్టులో కూడా నేను వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉందంటే అక్కడ కూడా సాక్ష్యం వినిపిస్తున్నారట. ఇక్కడ సాక్ష్యం జరుగుతుండగానే మళ్ళీ పక్క కోర్టులో, మళ్ళీ ఇక్కడ అయిపోయింది. అయిపోయినంటే మళ్ళీ పక్క కోర్టులోకి వెళ్ళాను, అక్కడ మ్యాటర్ అయిపోయింది. మ్యాటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెండో కేసు అట, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి. ఈ సమయంలో ఆ ఫోర్త్ కోర్టులో ఈ సిబిసిఎన్సి కేసు అక్కడికి వెళ్ళాలి వాయిదాకి. నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. వెళ్ళకపోతే అక్కడ అరెస్ట్ వారెంట్ ఇస్తాను. ఇక్కడ ఇన్ని కేసుల్లో తిరుగుతున్నాను నేను. ఎందుకు తిరుగుతున్నాను ఇవన్నీ? క్రిస్టియన్ తరపున నిలబడి కాదా? క్రిస్టియన్ మిషనరీ ఆస్తులు కబ్జా చేస్తున్నారు వైసీపీ వాళ్ళని కాదా? అరే ఆ రోజు నీ యేసుప్రభు కావాలా లేకపోతే దొంగైన బరబ్బా కావాలా అంటే అప్పుడు ఉన్నవాళ్ళు బరబ్బాని కోరుకున్నారు. ఇప్పుడు మీరు కూడా అలాంటి బరబ్బా లాంటి జగన్ గారిని కోరుకుంటున్నారా? ఏం చేస్తున్నారా ఏం మీరు? నాకు అర్థం కాదు. క్రిస్టియన్స్ అని సూటుగా అడుగుతున్నాను, ఎలాంటి క్రిస్టియన్స్ మీరు? జగన్ ఇంకా అభిమానిస్తున్నారంటే ఏ టైప్ ఆఫ్ క్రిస్టియన్స్? తల్లిదండ్రుల్ని పూజింపమని బైబిల్ చెప్తుంది. తల్లిని చెల్లిని బయటికి గెంటేశాడు జగన్ రెడ్డి. ఏ రకమైన క్రైస్తవుడు? ఏ బైబిల్ ప్రకారం అతను క్రైస్తవుడు? మనం ఎలా చేస్తే అతని పాపాలని మనం కూడా అంటుకోవా? అతను చేసిన ఈ ఏదైతే అవినీతి సొమ్ము, అవినీతి డబ్బులు సంపాదించుకోవడం కానీ, నీ పొరుగువాడు ఆశించొద్దని బైబిల్ చెప్తుంటే ఇతను రాష్ట్ర ప్రజల సొమ్మంతా దోచుకుని కంపెనీలు పెట్టుకున్నాడు. కంప్లీట్ బైబిల్కి వ్యతిరేకత, కంప్లీట్ లూసిఫర్కే అమ్మ మొగుడు జగన్ రెడ్డి. అలాంటి ఓడి కోసం కొంతమంది పాస్టర్లు వెళ్ళటమా? ఒకవేళ ఎవరో ఏ పార్టీ వచ్చినా చర్చిలోకి వస్తారు, చర్చిలో దీవిస్తారు, మీరు ప్రార్థన చేస్తారు, ఓకే. కానీ సేవకులు వెళ్ళి ఒక మీటింగ్, ఆ మీటింగ్ కూడా ఎవరి కోసం వెళ్ళారు? మంచోడి కోసమా? మంచోడిని దీవించడానికా? ఈ రాష్ట్రం బాగుపడాలని కోరుకోవడానికా? అబ్బే, నేరస్తుడు, క్రిమినల్. అలాంటి వాడి దగ్గరికి అసలు పాస్టర్లు వెళ్ళొచ్చండి? ఇప్పుడు మీరు మంచి కోసం ఉంటే వెళ్ళండి, మీరు ఎంత దూరం అయినా వెళ్ళండి, పోరాడండి. కానీ అధికారం ఉందనో లేకపోతే ఏదన్నా స్వలాభాన్ని ఆశించో తప్పుని ఎంకరేజ్ చేయొచ్చా పాస్టర్లు? అనంతపురంలో ఎవరైతే విమలారెడ్డి మీటింగ్కి వెళ్తున్న పాస్టర్లని అడుగుతున్నాను నేను. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నేను రేపు ఈ మీటింగ్ జరుగుతుంది, ఈ మీటింగ్కి ఎందుకు పాస్టర్లు సేవకులను ఆహ్వానిస్తున్నారంటే ఈ రాష్ట్రం అంధకారం కాబోతుంది. పాస్టర్లుగా మీరు వచ్చి ప్రార్థన చేసి కాపాడండి, మంచిని గెలిపించండి. బైబిల్ ఏం చెప్పింది? ఎప్పుడు మంచి గురించేగా చెప్పింది.
మంచిగా ఉండమనే కదా, ఆ మంచికి సపోర్ట్ చేయండి. జగన్ రెడ్డి ఓటమి ఈ రాష్ట్రానికి మేలు చేస్తుంది. ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా నా తరపున కూడా ఆహ్వానం తెలియజేస్తానండి.